హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అవుతున్నారు. ఎర్లీ మార్నింగ్ పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు, ఇంకా రైసే పెట్టాను. ఇంకా రైస్ అయితే ఇక్కడ పిల్లలకైతే పెడుతున్నాను. నేను టూ డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు కదా, ఎందుకంటే నా మొబైల్ అయితే కింద పడిందండి. కింద పడి డిస్ప్లే అయితే పోయింది. ఇంకా మొత్తం అయితే బ్లాంక్ అయిపోయిందండి. ఇంకా వెన్స్డే రోజు హస్బెండ్ బా రిపేర్ చేయించడానికి హస్బెండ్ అయితే కొంచెం బిజీగా ఉన్నారు. ఇంకా థర్స్డే రోజు అయితే ఇంకా విజయవాడ రిపేర్కి అయితే తీసుకెళ్లారు. నేను యాక్చువల్గా అయితే మొబైల్ అయితే కొత్త మొబైల్ కొంటా అన్నారు. నేను ఇంకా ప్రజెంట్ ఇది ఫస్ట్ ఇది రిపేర్ చేయించు, ఇది ఇది పని చేయకపోతే చూసి నేను నెక్స్ట్ టైం కొనుక్కుందాం అనేసి అయితే చెప్పానండి. ఇంకా హస్బెండ్ అయితే రిపేర్కి అయితే తీసుకెళ్లారు. ప్రజెంట్ అయితే క్వాలిటీ ఎలా వస్తుందో తెలియదు, రిపేర్ అయితే చేయించారు. ఇన్ని రోజులు వీడియోస్ తీస్తున్నాను కానీ మొబైల్ అయితే ఎప్పుడూ కూడా కింద పడలేదండి. అదేంటో వన్ డేలోనే నాకైతే టూ టైమ్స్ అయితే కింద పడింది. పడతాం పడతమే డిస్ప్లే మొత్తం అయితే బ్లాంక్ అయిపోయింది. ఇంకా అసలు ఆ రోజేంటో అసలు ఏం బాగాలేదండి. దరిద్రం అంతా వైఫైలా నా చుట్టూ అయితే తిరుగుతుంది. అసలు పడతమే ఇంకా ఫోన్ అయితే ఇంకా ఇంకా బ్లాంక్ అయితే అయిపోయింది. ఇంకా నా మనసంతా ఏదోలా అయిపోయింది అనమాట. ఏంటి మొబైల్ ఎలా అయింది, ఏంటి ఇలా పడిపోయింది ఏంటి అనేసి అయితే నాకు అసలు ఆ రోజైతే ఏం చేయాలన్నా మనసు అయితే రాలేదండి. పిల్లల్లో స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే డల్గా అయితే కూర్చున్నాను. ఈలోపు ఇంకా ఎందుకో ఆ పని మీద ఇంకా హస్బెండ్ కూడా ఇంటికి వచ్చారు. ఈలోపు ఏం జరిగిందమ్మా అనేసి అయితే అడిగారండి. మొబైల్ ఇలా కింద పడింది, బ్లాంక్ అయిపోయింది, అసలు ఏం కనిపించట్లేదు అనేసి అయితే చెప్పాను. ఇంకా నా ఫేస్లో మా హస్బెండ్కి అర్థమైపోయింది. ఇంకా నేను నా మొహంలో బాధ అంతా కనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఇంకా నువ్వేం ఫీల్ అవ్వకు, నేనైతే రిపేర్ చేపిద్దాము, రిపేర్ అవ్వకపోతే కొత్త మొబైల్ కొనిస్తాను, నువ్వేం ఫీల్ అవ్వకు అని అయితే చెప్పారు. అయినా కూడా మనసు అయితే ఆ రోజైతే అసలు బాగాలేదండి. అంతకు ముందు రోజే nissy పాపకైతే పెద్ద దెబ్బ తగిలిందండి. నేనైతే వీడియో అయితే ఎడిటింగ్ చేసుకుంటున్నాను. బ్లెస్సీ పాప nissy పాప అయితే టీవీ చూస్తున్నారు. సడన్గా అయితే కరెంట్ పోయిందండి. కరెంట్ పోయిన భయంలో అయితే nissy పాప అయితే గోడకైతే తగిలిందండి. ఇంకా తగలటం తగలటం ఇంకా ఫేస్ మీద అయితే గట్టిగా తగిలిందండి. ఇంకా ఆ చీకట్లో అయితే రక్తం అయితే కారుతూ అయితే చాలా బ్లడ్ అయితే కారుతూ అయితే వచ్చిందండి. ఇంకా ఫేస్ మీద అయితే పెద్ద దెబ్బ అయితే తగిలింది.
అక్కడ అదే చూపిస్తుంది nissy పాప ఫేస్కి అయితే దెబ్బ తగిలింది అనేసి. నిజంగా చాలా గట్టిగానే తగిలిందండి. చీకట్లో కదా, నాకైతే ఇంకా ఫోన్ లైట్ వేసుకుని చూసేసరికి అయితే రక్తం కారుతూ వచ్చింది. ఇంకా నాకైతే చాలా భయం వేసింది. ఇంకా ఆ భయంలో అయితే నాకైతే చాలా ఏడుపు వచ్చేసిందండి. అదేంటి నా వల్లేనా ఇలా జరిగిందనేసి చాలా ఏడ్చాను. nissy పాపకైతే ఆ రోజు దెబ్బ తగిలింది కదా, కొంచెం మార్నింగ్ అయితే కొంచెం ఫీవర్గానే ఉంది. అయినా కూడా స్కూల్ మానేయకుండా అయితే స్కూల్కి అయితే వెళ్తుంది. ఇంకా తనైతే స్కూల్కి అయితే వెళ్తుంది. ఇక్కడ బ్లెస్సీ పాప కూడా స్కూల్కి అయితే వెళ్తుంది. ఆటో వచ్చిందండి, కిందకైతే దిగుతున్నారు. ఇంకా మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరు కూడా చూసేయండి. ఇక్కడ మన బ్లెస్సీ పాప దూర పనులు చూసారా? అక్కడ ఆగిన ఆటోనైతే నెట్టుకుంటూ అయితే మన ఇంటి ముందుకైతే తీసుకొచ్చేసింది. ఆటో అతను లేడండి. ఇంకా ఆటో స్టాప్ అయిన ఆటోనే నెట్టుకుంటూ అయితే మన ఇంటి ముందుకైతే తీసుకొచ్చింది. అక్కడ ముగ్గున్న దగ్గర ఉన్న ఆటోని ఇక మన ఇంటి ముందుకైతే నెట్టుకుంటూ నెట్టుకుంటూ ఇక ఇక్కడికైతే తీసుకొచ్చేసింది. పిల్లలందరూ ఆటో అయితే ఎక్కేశారండి. ఆటో అతను కూడా వచ్చాడు. ఇంకా ఆటో అయితే స్టార్ట్ అయింది. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్తున్నారు. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిన తర్వాత యథామామూలుగానే నేను ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేస్తున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత వంట అయితే చేయాలండి. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా దొండకాయలు తెచ్చామని. dondakayafry అయితే చేయాలి. పిల్లలకైతే చాలా ఇష్టం అండి dondakayafry. కొంచెం లేట్ అయినా కూడా dondakayafry అయితే చేయాలి. అదేంటో నాకు dondakayafry చేయాలంటే పెద్ద టాస్క్ లాగా ఉంటుందండి. ఏదో లేట్ అవుతున్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ టిఫిన్ కోసం అయితే నేను పప్పు అయితే నానబెడుతున్నాను. ఇక్కడ దోశల పిండిలకైతే నేను పప్పు అయితే నానబెడుతున్నాను. మెజర్మెంట్ వచ్చేసి వన్ గ్లాస్ మినపగుళ్ళకి త్రీ గ్లాసెస్ అయితే రైస్ అయితే వేసుకోవాలి. నేనైతే రేషన్ బియ్యమే తీసుకున్నాను. దోశలకైతే రేషన్ బియ్యమే టేస్ట్ బాగుంటుందండి. అలాగే అందులోకైతే టూ స్పూన్స్ అయితే మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకుంటే దోశలు అయితే క్రిస్పీగా వస్తాయండి. అలాగే అందులోకి టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. అలాగే అన్నీ వేసుకున్న తర్వాత రేషన్ బియ్యం కదా, టూ టూ టైమ్స్ అయితే మనం క్లీన్ చేసుకోవాలి. మంచిగా క్లీన్ చేసుకొని అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను వన్ గ్లాస్ అయితే మినపగుళ్ళు అయితే నానబెడుతున్నాను. ఎందు నేనైతే పొట్టు మినపగుళ్ళు అయితే నానబెడుతున్నాను. ఎందుకంటే పొట్టు మినపగుళ్ళు కొంచెం నానటానికి టైం పట్టినా కూడా నా అది తర్వాత అయితే మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే నార్మల్ మినపగుళ్ళు కన్నా పొట్టుతో ఉన్న మినపగుళ్ళు నానబెట్టుకుంటే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ టిఫిన్కి నానబెట్టింది మినపప్పు కాదు కాబట్టి, నానబెట్టింది మినపగుళ్ళు కాబట్టి కొంచెం నానటానికి అయితే టైం అయితే ఎక్కువగానే పడుతుంది. టెన్ అవర్స్ పైనే పడుతుంది. ఇక్కడ పప్పును రైస్ అయితే నానబెట్టాను. ఒక టెన్ అవర్స్ పైన నానాలండి.
ఇక్కడ కర్రీ కోసం అయితే దొండకాయ అయితే కట్ చేస్తున్నాను. అదేంటో నాకు దొండకాయలు కట్ చేయాలన్నా దొండకాయ కర్రీ చేయాలన్నా పెద్ద టాస్క్ లాగే ఉంటుంది. కానీ మా పిల్లలకి చాలా ఇష్టం అండి దొండకాయ కర్రీ అంటే. ఇంకా వాళ్ళ ఇష్టానికి తప్పదు కాబట్టి కొంచెం కష్టమైనా కూడా ఇష్టం చేసుకుని అయితే కర్రీ అయితే చేస్తాను. ఇక్కడైతే దొండకాయలు అయితే కట్ చేస్తున్నాను. అందులోకి ఆనియన్ అను పచ్చిమిరపకాయ కూడా కట్ చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ దొండకాయ ముక్కలు అయితే కట్ చేయడం అయితే కంప్లీట్ అయింది. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి తాలింపు దినుసులు వేసుకోవాలి. మనం చేసేది dondakayafry కాబట్టి కొంచెం తాలింపు దినుసులు ఎక్కువగానే పడతాయి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత దినుసులన్నీ వేగే వరకు వే వేపుకోవాలి. తాలింపు దినుసులు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకొని అలాగే వేపుకోవాలండి. ఇక్కడైతే నేనైతే వేపుకుంటున్నాను. అలాగే అందులోకైతే చిటికెడు ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే ఫుడ్ అయితే డైజెషన్ అయితే బాగుంటుంది. అలాగే అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గనివ్వాలి. అలాగే అందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే కొంచెం స్మెల్ బాగుంటుంది. ఆనియన్ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన దొండకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాలు అయితే ఆయిల్ అయితే మగ్గనివ్వాలి. ఎందుకంటే దొండకాయ ముక్కలు మగ్గటానికి అయితే కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. దానిపైన ప్లేట్ పెట్టుకొని పదిహేను నిమిషాలు అయితే దొండకాయ ముక్కలను అయితే ఆయిల్ అయితే మగ్గించుకుందాము. ఒకవైపు అయితే రైస్ ఉడుకుతుంది, అలాగే మరొక వైపు అయితే కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా రెండు స్టవ్ల మీద అయితే రెండు చేస్తున్నాను. దొండకాయ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకైతే రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేను అందులోకైతే వన్ స్పూన్ అయితే కారం వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. dondakayafry అయితే రెడీ అయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. మా పిల్లలకు ఎంతో ఇష్టమైన dondakayafry అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైము కారం బదులు వెల్లుల్లి కారం వేసి అయితే చేసి చూపిస్తాను. అది కూడా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ అయింది, అలాగే రైస్ కూడా ఉడికింది. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేస్తున్నాను. చాలా వేడిగా ఉందండి, అందుకే ఇంకా స్లోగా అయితే కలుపుతున్నాను. ఇంకా రైస్ కలిపిన తర్వాత డైరెక్ట్గా ఇంకా బాక్సులు అయితే పెట్టేస్తాను.
అప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే ట్వెల్వ్ అవుతుంది. పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. ఇంకా నేను అప్పుడు టిఫిన్ అయితే చేస్తున్నాను. లంచ్ చేయాల్సిన టైంలో టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా నాకు అందుకే ఇంకా హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తాయి అంటే ఇలా లేట్గా అయితే టిఫిన్ అయితే చేస్తాను, అందుకే హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫోర్ అవుతుందండి. ఇంకా టెర్రస్ మీద నుంచి అయితే బట్టలు అయితే తెచ్చాను. బట్టలు అయితే ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకా సెల్ఫ్లో అయితే సర్దుతాను. ఇంకా అప్పుడే మనకి మొబైల్ అయితే రిపేర్ అయితే వచ్చిందండి. ఇంకా రిపేర్ వచ్చిందని ఇంకా మనసు అయితే చాలా డల్గా ఉంది. ఇంకా ఇక్కడ నేను హెడ్ బాత్ అయితే చేయాలి. ఇంకా మా బట్టలు ఫోల్డ్ చేసిన తర్వాత అయితే ఫేస్ ప్యాక్ అయితే పెట్టుకుంటాను. ఫేస్ ప్యాక్ పెట్టుకున్న తర్వాత ఇంకా హెడ్ బాత్ అయితే చేస్తాను. ఇక్కడ నాకు ఎంతో ఇష్టమైన గుడ్ వైబ్స్ వాళ్ళది ఉప్తన్ ఫేస్ ప్యాక్ అయితే పెడుతున్నాను. అసలు వీక్లీ అయితే టూ టైమ్స్ అయితే పెట్టుకుంటాను. నేను ఈ మధ్య ఫేస్ ప్యాక్ పెట్టక టెన్ డేస్ పైనే అవుతుందండి. ఇంకా ఫేస్ మీద ఇంకా పింపుల్స్ అయితే వస్తున్నాయి. ఇంకా అందుకని ఈ రోజైతే ఫేస్ ప్యాక్ అయితే పెడుతున్నాను. ఫేస్ ప్యాక్ పెట్టుకున్న తర్వాత ఆరిన తర్వాత అయితే హెడ్ బాత్ అయితే చేస్తాను. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.